Hello friends, hi, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? సో ఈరోజు అయితే ఈ వీడియోలో మీకు న్యూ శారీ టాజిల్ అయితే చూపించబోతున్నాను అనమాట. ఈ వీడియోలో ఏమైనా చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టు channel like, share and subscribe and let's get into the video.
దీనికోసం ఫస్ట్ మనం ఇక్కడ మెజర్ చేసుకోవాలన్నమాట డిస్టెన్స్. సో ఫస్ట్ వచ్చేసి ఇక్కడ స్టార్టింగ్లో మనం కొంచెం ప్లేస్ వదిలి పెట్టుకోవాలి. తర్వాతకి నేను తీసుకునే పూసలకి నా గ్యాప్ అయితే వచ్చేసి 1.1 కానీ 1.2 కానీ అలాగా పెట్టుకోవచ్చు అనమాట. సో ఇలాగా. సో దీనికైతే కొంచెం బిగ్ సైజ్ పర్ల్సే తీసుకుంటున్నాను, ఎందుకంటే అవే కొంచెం లుక్ బాగుంటాయని. సో కొంచెం స్మాల్తో కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. సో ఇలాగా హోల్ శారీ మొత్తం కూడా ఇలాగా 1.1 కానీ 1.2 కానీ మెజర్ చేసుకొని మనం మార్క్ అయితే చేసుకోవాలి. హోల్ శారీ మొత్తం ఇలా మార్క్ చేసుకున్న తర్వాతకి సిల్క్ థ్రెడ్ని అయితే తీసుకుంటున్నాను. ఇవి వచ్చేసి ఒక 250 స్ట్రాండ్స్ అయితే ఉంటాయి. సో మనం 200 నుంచి 250 స్ట్రాండ్స్ తీసుకుంటే మనకి థిక్నెస్ అనేది అయితే సరిపోతుంది అనమాట. సో ఇలాగ తీసుకున్న తర్వాతకి మనము కింద నుంచి ఇలాగ నీడిల్ని ఇన్సర్ట్ చేసుకొని థ్రెడ్ని పైకి తీసుకోవాలి. ఇలా తీసుకునేటప్పుడు బ్యాక్ సైడ్కి మనకి ఎంత లెంత్ అయితే కావాలో అంత లెంత్ ఉండేలాగా ఫస్ట్ బ్యాక్ సైడ్కి మెజర్ చేసుకోవాలి. సో 1 ఇంచ్ కానీ 1.5 ఇంచ్ కానీ తీసుకోవాలన్నమాట. సో యాక్చువల్గా నేను వచ్చేసి ప్రతి ఏ శారీకైనా సరే 1 ఇంచ్ అయితే ఎక్కువగా తీసుకుంటాను. సో 1 ఇంచ్ తీసుకుంటున్నాను. తర్వాతకి శారీలో మ్యాచ్ అయ్యే జరీ థ్రెడ్తో మనం ఇలా ఒక 3-4 నాట్స్ వేసుకోవాలి. సో మనం 4 కానీ 5 నాట్స్ అలా వేసుకుంటే మనకి టాజిల్ అనేది స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట, ఊడిపోకుండా. సో ఇలాగా ఒక 4-5 నాట్స్ అయితే వేసుకోవాలి. ఇలా టాజిల్ అంతా టై చేసిన తర్వాతకి పైన నీడిల్ ఇన్సర్ట్ చేసుకొని ఈ హోల్లోకి థ్రెడ్స్ని అయితే ఇన్సర్ట్ చేసుకోవాలి. సో మనం ఇలా కాకుండా మామూలుగా నీడిల్లో పెట్టి కూడా నాట్స్ అయితే వేసుకోవచ్చు. సో ఏది ఈజీగా అనిపిస్తే అది ఫాలో అవ్వండి. ఇవి కిందికి లాగేస్తే మనకి థ్రెడ్స్ కిందికి వచ్చేస్తాయి. తర్వాతకి 1 ఇంచ్ కాబట్టి నేను తీసుకునేది 1 ఇంచ్ డిస్టెన్స్తో ఇక్కడ థ్రెడ్ని అయితే కట్ చేసేసుకుంటున్నాను. సో ఇలా ఉంటుందన్నమాట. సో ఇలా హోల్ శారీ మొత్తం మనం టాజిల్స్ అయితే వేసుకోవాలి ఫస్ట్. ఇలాగా హోల్ శారీ మొత్తం కూడా టాజిల్స్ అయితే వేసుకున్నాను. సో నేను ఇక్కడికి వచ్చేసి 2-2 కలర్స్ అయితే యూజ్ చేశాను అనమాట. సో మీకు కావాలనుకుంటే 1 1 కలర్ యూజ్ చేయొచ్చు, లేదా 3 3 అలాగా యూజ్ చేయొచ్చు. నేను 2 2 ఒక కలర్ వచ్చేసి 2 2 టాజిల్స్ ఇలాగా వేసాను. ఇలాగ హోల్ శారీ మొత్తం వేసుకోవాలి.
ఇక్కడికి వచ్చేసి నేను ఈ సైజులో ఉన్న పూసలు అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. గోల్డ్ అండ్ వైట్ కలర్లో ఉన్నవి. సో శారీ మొత్తం గోల్డ్ కలర్ జరీతో వర్క్ ఉందన్నమాట. సో అందుకే గోల్డ్ కలర్ ఎక్కువ, వైట్ కలర్ తక్కువ. అంటే పెద్ద బిగ్ సైజ్ బీడ్స్ గోల్డ్ తీసుకున్నాను, స్మాల్ సైజ్ పర్ల్స్ వచ్చేసి వైట్ కలర్ తీసుకున్నాను. తర్వాత మామూలుగా నార్మల్ కాటన్ థ్రెడ్ని 6 స్ట్రాండ్స్గా తీసుకున్నాను. తీసుకున్న తర్వాతకి ఇలాగ ఎక్కించుకోవాలి. నీడిల్కి ఇలాగ ఒక బిగ్ సైజ్, అలాగే ఒక small size pearl, big size bead ఇలాగా 3 తీసుకున్నాను అనమాట. ఇలా తీసుకొని మళ్ళీ ఈ సైడ్ కుచ్చులోంచి తీసుకోవాలి. మనం కుచ్చు వేసాం కదా, ఆ మధ్యలో గ్యాప్లోంచి మనం నీడిల్ని ఇలాగ ఇన్సర్ట్ చేసుకోవాలి. సో అందుకే మనం తీసుకునే పర్ల్స్ని బట్టి ముందే మనం కొంచెం మెజర్ చేసుకొని మనం ఈ కుచ్చులు అనేవి వేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. సో ఇలాగా మనకు లుక్ ఇలాగా ఉంటుందన్నమాట. బిగ్ సైజ్ బీడ్, ఒక పర్ల్, అగైన్ ఒక బిగ్ సైజ్ బీడ్ అయితే తీసుకోవాలి. తర్వాత మళ్ళీ దాని పక్కన ఇంకో కుచ్చు ఉంటుంది కదా టాజిల్, ఆ టాజిల్ గ్యాప్లోంచి మనం ఎక్కడైతే టై చేసామో ఆ టై చేసిన పైన గ్యాప్లోంచి మళ్ళీ తీసుకోవాలి. తీసుకుంటే మనకి లుక్ అనేది ఇలాగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మనకి డిస్టెన్స్ అయితే ఎగ్జాక్ట్గా సరిపోయింది. ఇలాగా హోల్ శారీ మొత్తం కూడా వేసుకోవాలి.
సో ఫైనల్గా అయితే శారీ టాజిల్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి అనమాట. కంప్లీట్ అయిపోయిన తర్వాత లుక్ అయితే ఇలాగ ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. సో ఇలా సింపుల్గా మీ శారీస్ కూడా మీరైతే టాజిల్స్ వేసుకోవచ్చు. సో ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటే, నచ్చితే please do like, share and subscribe and see you in the next video.
చక్కగా చేసుకోవచ్చు కదా.